హాయ్ అండి, welcome to Shanti vlogs. ఈరోజు దొండకాయ ఫ్రై చేసుకోవచ్చు. దొండకాయ కొబ్బరి ఫ్రై చాలా రుచిగా ఉంటుంది, పిల్లలకైతే చాలా ఇష్టం. అయితే దొండకాయ మంచిది కాదని చాలామంది అంటారు, కానీ ఈ మధ్య తెలియంది ఏంటంటే వంట చేస్తూ మాట్లాడుకోవచ్చు. ఓకేనా? ముందుగా ముప్పావు కేజీ దొండకాయలు తీసుకొని నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకొని సన్నగా చక్రాల్లా కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీలు పెట్టి ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఫోర్ ఫైవ్ టేబుల్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నాలుగు ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకొని ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు పిల్లలు ఎలాగైనా తీసుకోవాలి కాబట్టి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుంటే ఈ కరివేపాకు తీసి పక్కన పెట్టినా సరే దీనిలోని ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి దిగి మంచి రుచిగా ఉంటుంది. ఇవన్నీ చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఆరు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో మనం వేరే కారం ఏమీ వేయం కాబట్టి ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఈ ఘాటు సరిపోతుంది. ఈ పచ్చిమిరపకాయలు కూడా చక్కగా మొత్తం వేగేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. దొండకాయ గురించి రీసెర్చ్ చేయగా తెలిసింది ఏమిటంటే దొండకాయ తినడం వల్ల పిల్లలకు జ్ఞాపక శక్తి పెరిగి అనారోగ్య సమస్యలు అనేవే ఉండవంట. ఇందులో ఫైబర్ బాగా ఉంటుంది కాబట్టి అనారోగ్య సమస్యలు ఉండకుండా వెయిట్ లాస్ కూడా అవుతారంట. వీటిని మూత పెట్టుకొని ప్రతి మూడు నిమిషాలకు ఒకసారి మూత తీసుకొని కలుపుతూ ఉండాలి. దొండకాయలు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. అయితే ఆవిరి బయటకు పోనివ్వకుండా ఉన్న మూత కనుక కరెక్ట్గా పెట్టుకుంటే మాత్రం చక్కగా ఈ ఆయిల్లో మగ్గి సాఫ్ట్గా అయ్యి ఒక్క ఇరవై నిమిషాల్లో కూర రెడీ అవుతుంది. ఈ దొండకాయకి కొబ్బరి కాంబినేషన్ చేస్తాం కాబట్టి ఆరోగ్య బెనిఫిట్స్ చాలా ఉంటాయి, అలాగే రుచి కూడా బాగుంటుంది. ఇలా కలుపుతూ మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ మూడు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలపకపోతే మాత్రం దొండకాయ కూర తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది. వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్రైలు చేసుకోవడానికి నేనైతే ఒక పౌడర్ రెడీ చేశాను. అదేమిటంటే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వేరుశనగ గుళ్ళు, అలాగే నువ్వుల పౌడరు. ఇవన్నీ దోరగా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. చేసుకున్న పౌడర్ని ఒక స్పూన్ వేసుకోవాలి. ఇందులోనే కాదు, ఏదైనా ఫ్రై చేసుకునేటప్పుడు బెండకాయ, వంకాయ ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే రెండు కొబ్బరి చెక్కలు తురుము వేసుకోవాలి. రెండు కొబ్బరి చెక్కలు అంటే ఒక కొబ్బరికాయ తీసుకొని తురుముకొని వేసుకోవాలి. ఈ కొబ్బరి కూర వేయడం వల్ల ఈ వేపుడు మరింత రుచిగా ఉంటుంది. ఇది మొత్తం బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మరో మూడు నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా దొండకాయ ఫ్రై రెడీ అయింది. ఈ కూర అయితే చాలా బాగుంది. పప్పు కాంబినేషన్కి, సాంబార్ కాంబినేషన్కి ఈ కూర అదిరిపోతుంది. పిల్లలకి క్యారేజీలు పెట్టేటప్పుడు కూడా ఈ కూర చేసి కలిపి పెట్టామంటే అన్నంలో కలిసి కూర మధ్యాహ్నం కూడా చప్పగా అవ్వకుండా రుచిగా ఉంటుంది. ఎంతో అభిమానంతో నా వీడియోలు చూస్తున్న మీ అందరికీ కూడా ఈ దొండకాయ ఫ్రై నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక్క లైక్ ఇవ్వండి. దొండకాయ కూర అంటే రాని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. కాకపోతే ఈ స్టైల్లో మీకు నచ్చితే కనుక చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thanks. చివరిగా చిన్న టిప్పు, ఊపిరి ఉన్నంత ప్రతి గుండెల్లో ఏదో ఒక బాధ ఉంటుంది. దానికి కొందరు కన్నీటితో చూపిస్తారు, మరికొందరు చిరునవ్వుతో చూపిస్తారు. ఎవ్వరూ మన బాధ తీసుకోరు. అందుకే ఉన్నంతకాలం నవ్వుతూ సరదాగా గడిపేద్దాం. మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా నవ్వించుతూ బతికేద్దాం. Keep smiling. Bye bye. Take care.